Hi friends, welcome to my channel. మీరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు ఏం కూర తెలుసా? టమాటా సూప్ చేసేద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎర్రగడ్డలు కోస్తే మంట వస్తుందని ఎట్లా కోస్తున్నాడో చూడండి ఫ్రెండ్స్. హెల్మెట్ వేసుకుని కోస్తున్నాడు.
గ్యాస్ వెలిగించుకోవాలి ఫ్రెండ్స్. బాండలు పెట్టుకోవాలి. బాండలు అయితే కాగిపోయింది కదా ఫ్రెండ్స్, నూనె పోసుకోవాలా. నూనె అయితే కాగిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఆవాలు వేసుకోవాలా. ఆవాలు అయితే కాగిపోయింది కదా ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు వేసుకోవాలా. ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు అయితే కాగిపోయినాయి కదా ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ వేసుకోవాలా. బాగా కలిపెట్టేసుకోవాలా. అల్లం పేస్ట్ అయితే వేగిపోయింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలా. బాగా కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఫ్రెండ్స్,
పుదీనా,
పుదీనా,
కొత్తిమీర
కొత్తిమీర
కలుపుకోవాలి.
బాగా కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఏగిపోయింది కదా ఫ్రెండ్స్, టమోటాలు వేసేసుకోవాలా. తరుక్కున్న టమోటాలు టమోటాలు మొత్తం వేసేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలిపెట్టేసుకోవాలా. బాగా కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మూత పెట్టేసుకోవాలా.
బాగా ఉడకాల.
బాగా ఉడకాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మూత తీసి ఉప్పు వేసేసుకుందాం. కళ్ళుప్పు ఫ్రెండ్స్ వేసేసుకోవాలా. బాగా కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్.
కలిపెట్టేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మూత వేసేసుకోవాలా ఫ్రెండ్స్.
పసుపు
పసుపు కారం తీసి వేసేసుకున్నాం.
అర స్పూన్
అర స్పూన్ పసుపు ఫ్రెండ్స్, అర స్పూన్ కారం కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలిపెట్టేసుకోవాలా, బాగా కలిపెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి తీసి చూద్దాం ఫ్రెండ్స్, అయిపోయి ఉంటుంది.
అయిపోయిందా?
అయిపోయింది ఫ్రెండ్స్. వాసన అయితే గుమ్మగుమ్మలాడుతుంది.
టమాటా సూప్
టమాటా సూపు గుమ్మగుమ్మలాడుతుంది ఫ్రెండ్స్. చూసారా ఎలా ఉందో టమాటా సూప్? చూడండి ఫ్రెండ్స్, మీకు చెప్తుంటే చూస్తున్నా కూడా నోరు కళ్ళల్లో నోరు ఊరుతుంది కదా ఫ్రెండ్స్ మీకు నోట్లలో. గ్యాస్ ఆపేసుకోవాలి ఫ్రెండ్స్.
పైన కొత్తిమీర వేసేసుకోవాలి.
పైన కొత్తిమీర వేసేసుకోవాలి ఫ్రెండ్స్. పైనే పైన వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి వేడి వేడి అన్నంలో వేసుకుంటే తింటే ఎలా ఉంటుందో తెలుసా? చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. పాత పాత లైక్ మీద ఒక దెబ్బేసిపోయినావు.